కోసం ఇన్ని వేళల మీ ముందు ఉండి ప్రతి నిమిషం ప్రతి కార్యక్రమంలో ముందుండి గ్రామ అభివృద్ధికి పాల్పడుతూ ఖచ్చితంగా నేను నా ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మేరకు గెలిపిస్తే ప్రతి గ్రామ పంచాయతీ అవసరాల నిమిత్తం ప్రతి విషయంలో ముందుండి మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తానని, అదేవిధంగా మన గ్రామం రాబోయే కాలంలో ఆదర్శ గ్రామంగా చేస్తానని చెప్తూ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మన గ్రామంలో గత 5 సంవత్సరాలు చూసినట్టయితే ఇప్పుడున్న జరుగుతున్న ఎలక్షన్లో చూసింది మీ అందరికీ తెలిసే, ఇప్పుడు జరుగుతున్నది ఏందో మీకు అందరికీ తెలిసే. ఎంతమంది అయితే ఇప్పుడు జరుగుతున్న చూస్తున్న ముఖాలు ఎంత ఇప్పుడేమున్నాయా, గత 5 సంవత్సరాలకి వెళ్ళి మన కళ్ళ కనపడుతున్నాయా మీ అందరికీ తెలిసే. అటు ఒకసారి గమనించి మీరు ప్రతినిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని గుర్తించాలి. ప్రజల కోసం పాటుపడే వ్యక్తిని గుర్తించి ప్రజలకు సేవ చేసే వ్యక్తిని మీరు ఎంచుకుంటే మన ఊరు బాగుపడుతుంది, మన ఊరు భవిష్యత్తు బాగుపడుతుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేశాము. అప్పటి నుంచి ఇంతవరకు మన గ్రామంలో ఏ ఒక్క వ్యక్తి కూడా వచ్చేసి మన ముందుండి మన గ్రామానికి ఇది అవసరం, ఇది చేస్తే మన గ్రామం బాగుపడతాని అన్న వ్యక్తి ఎవరు లేరు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా చెప్పి ఈడ లైట్ వేసినాం, ఆడ గోతులు తీసినాం, ఈడ పైప్ లైన్ వేసినామని ఇప్పుడు చెప్తున్నారు. మరి గత 5 సంవత్సరాలకు వెళ్ళి ఇలా ముఖాలు ఎక్కడ పోయినాయి? ఊరు వాళ్ళు అయితే ఊరు గురించి ఆలోచించాలి. ఊరు బయట ఉండి ఈ రోజు వచ్చి నేను అది చేసినా ఇది చేసినా అని చెప్తే ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే చేసినట్టు చెప్పాలి. ఇవాళ అవసరం కోసం వచ్చి ఈరోజు ఊళ్ళో తిష్ట చేసి ఊరిలో తిష్ట చేసి ఊరిని నేను అది చేస్తా అది చెప్పడం కాదు. ప్రజల్లో ఉండి ప్రజల కొరకు సేవ చేసేవాడు నాయకుడు. కాబట్టి ప్రజల్లో ఎప్పుడు నిమిత్తం పొద్దున్నేసే ఊళ్ళో మన ఊళ్ళో ఉండి ఊరి సమస్యను పట్టించుకుంటే ఆ ఊరి సమస్య తెలుస్తుంది. ఎక్కడో ఉండి సమస్య వచ్చినప్పుడు ఒక ఫోటో వచ్చి ఫోటో దిగిపోయి నేను చేసినా అది చేసినా లేకపోతే ఏ విధంగా అయినా ఈ మన వ్యక్తి అనేవాడు సమాజాన్ని సేవ చేసేవాడు, సమాజం పట్ల అవగాహన ఉండాలి. అవగాహన అంటే సమాజం ఏం జరుగుతుంది, మన ఊరికి ఏం చేస్తే మనం నిరంతరం ఏం చేస్తే ఊరి అభివృద్ధి కోసం ఊరి అభివృద్ధి జరుగుతుంది, అదేవిధంగా ఊరు బాగుపడుతుంది అని చెప్పి ఆలోచన ఉండాలి. ముందు చూపు లేని మనుషులు ఈరోజు వచ్చి నేను అది చేస్తాను చేస్తానని పైసలకు ఎన్నో నదాన పైసలు ఉన్నా చెప్పి పైసా బలం చూసి ఈరోజు ప్రజలను మోసం చేస్తున్నారని గ్రహిస్తూ పేదవానికి గెలిపిస్తే పేదవానికే సహాయం చేస్తాడు, ఆదరణ చేస్తాడు. అదే డబ్బున్నవాని చేస్తే ఈరోజు గెలుస్తాడు, రేపు పొద్దున వెళ్ళిపోతాడు. అది మీ అందరు గమనిస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా నేను మన ఊరిని నన్ను సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపిస్తే ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్న గౌరవనీయులు అన్న వెంకటేశ్వర అన్న గారి ద్వారా మన ఊరికి మొన్న మీటింగ్ జరిగిన 10 మొన్న మీటింగ్లో మన 10 ఇండ్లని శాంక్షన్ చేస్తూ, శాంక్షన్ అంటే సొంత డబ్బులతో కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. నన్ను సర్పంచ్గా గెలిపించిన వెంటనే 10 ఇండ్లు నేను అన్న ద్వారా కొట్లాడుతాను, ఆయనతోటి ఏమన్నా చేసుకొని కనీసం 10 ఇండ్లు తగ్గకుండా పేదవారికి కట్టిస్తానని హామీ ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఇంకా సహసహకారాలు చాలా ఉన్నాయి. నిన్న ఆచారన్న వచ్చి ఉండవు మన ఊరికి తమ్ముడు నువ్వు సర్పంచ్గా ఉండు, నువ్వు పేదవాడివి, నువ్వు నీ ఊరికి ఏ సహాయం చేయాలన్నా నేను ముందుండి, నేను వెన్నంటూ ఉండి నువ్వు ఏది అడిగినా నేను వెంటనే చేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అట్లా నేను ఉండేది నా అవసరం కోసం కాదు, పేదల సేవ కోసమే ఉన్నాను, పేదల కోసమే పాటుపడుతున్నాను. ఎందుకంటే నేను పేదరికంలో పుట్టినవాడిని మీ అందరికీ తెలుసు. నా చిన్నప్పటి నుంచి, చిన్నతనం నుంచి మా అమ్మ నాన్న చనిపోయారు. చనిపోయినప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు పైసా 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 అంటే కష్టపడి బతికినాను. కష్టంతో విలువ తెలిసినాను కాబట్టి కష్టం విలువ తెలిసినవాడు పేదల గురించి ఆలోచిస్తాడు, కష్టపడే వారి గురించి ఆలోచిస్తాడు. ఆ విషయాన్ని మీరు మదిలో ఉంచుకొని ప్రతి విషయం కష్టంలో మీ కష్ట సుఖాల్లో నేను తోడుంటానని, అదేవిధంగా మన గ్రామాన్ని ముందు అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచుతూ మన గ్రామంలో ఏ సమస్య వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా గ్రామంలో తీర్చుకునే విధంగా మన గ్రామంలో సమస్య ఎప్పుడైనా కలగుర్తికి పోదు, మన గ్రామంలో తీర్చుకోవాలి. సమస్య అంటే కొట్లాట కానీ పంచాయతీ కానీ మన గ్రామ పంచాయతీ ఆవరణలోనే తీర్చాలి. అది అనే సిద్ధాంతంతో, కాన్సెప్ట్తో మనం కంపల్సరీ ఏ సమస్య వచ్చినా గ్రామంలో తీర్చుకునే విధంగా నేను కృషి చేస్తూ, అదేవిధంగా మన యొక్క సమస్యని మన కల్వకుర్తి మండలం కాదు, మన ఊరి వాగు దాటకుండా చూస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. బీఆర్ఎస్ బీజేపీ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి ఐలా నాగమణి శేఖర్ గౌడ్ గారిని మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా మీరు ఓటు వేసే ప్రతి వ్యక్తి ఉదయం పొద్దున్నే 6 గంటలకు లేచి 7 గంటల నుంచి ఓటు వేసేయడానికి రెడీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు సమయం మధ్యాహ్నం 1 గంటల వరకే ఉన్నందున టైం సరిపోదు. ప్రతి ఒక్కరు ఇంకా కొంతసేపు అయినా పోదంటే కొంతసేపు అని చెప్పి వెయిట్ చేయకండి. ఎందుకంటే టైం లేనందున త్వరగా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించి మా ఉంగరం గుర్తుని భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకు ఎప్పుడు మీకు ఎల్లప్పుడూ సహాయసహకారాలు అందిస్తూ మన ఊరిని ముందంజలో, అభివృద్ధిలో ముందంజలో వస్తానని చెప్పి సమాపంగా తెలియజేస్తున్నాను.
తుర్కలపల్లి గ్రామ ప్రజలకు ముఖ్య గమనిక, మా యొక్క భారతీయ జనతా పార్టీ మరి బీఆర్ఎస్ పార్టీ యొక్క బలపరిచినటువంటి గౌరవనీయులు శ్రీ నాగమణి గారికి ఉంగరం గుర్తుకు తుర్కపల్లి ప్రజలు, యువకులు, రైతు కూలీలు అందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ గెలిపించినట్లయితే మేము తుర్కలపల్లి యొక్క పరిపాలన అందరికీ కూడా ఆదర్శ గ్రామంగా ఈ 5 సంవత్సరాల్లో మమ్మల్ని తీర్చిదిద్దుతామని, మరియు తుర్కలపల్లి గ్రామ పంచాయతీకి మేము మమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తామంటే, మేము ముందుగా తుర్కలపల్లి నుంచి సుద్దకల్లు, తుర్కలపల్లి నుంచి తర్నికల్లు, తుర్కలపల్లి నుంచి గుండూరు ఈ 3 గ్రామాల యొక్క రోడ్లు బాగలేనందున రైతు కూలీలకు రవాణా సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కావున వీటిని మొత్తం కూడా మెట్టల్ రోడ్డును గెలిపించినటువంటి ఉంగరం గుర్తు పైన మీ యొక్క అమూల్యమైన ఓటేసి 2 సంవత్సరాల లోపు గెలిపించినట్లయితే 2 సంవత్సరాల లోపల ఈ 3 రోడ్లను కూడా మెటల్ రోడ్డును మేము గౌరవనీయులు గౌరవ ఆచార్య గారి యొక్క భారతీయ జనతా పార్టీ తరపున మాకు ఎంపీ ద్వారా నరేంద్ర మోడీ గారి నిధుల ద్వారా ఈ 3 రోడ్లను కూడా మెటల్ రోడ్డు వేపిస్తామని మీ ప్రజలకు తెలియజేస్తున్నాం. మరియు తుర్కలపల్లి గ్రామ పంచాయతీ నిరుపేద కూలీలకు, నిరుపేద రైతు కుటుంబాలకు ఎవరికైతే ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఆవాస్ యోజన కింద కూడా వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా మేము కృషి చేస్తాము. మరియు గౌరవనీయులు ఉప్పల వెంకటేష్ గారు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. గ్రామంలో ఎవరైతే నిరుపేద కూలీలు ఉన్నారో వారికి తన సొంత డబ్బులతోని ఒక 10 ఇండ్లు కట్టించి వాళ్ళకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ 10 ఇళ్ళను కూడా మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అందరి యొక్క సమక్షంలోనే మీరు చెప్పిన వారికి, పేదవారికి మాత్రమే ఈ 10 ఇళ్లను కేటాయిస్తూ వారికి పని చేపిస్తామని మీ అందరికీ హామీస్తూ గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాం.
గ్రామ అభివృద్ధి జరగాలంటే తుర్కలపల్లి యువత యువకులు మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.